ఈరోజు మన వంటకం వచ్చేసి చేపల కూర పులుసు అనమాట. ఆంధ్ర చేపల కూర పులుసు, చేపల పులుసు అంటారు. అయితే ఇది ఎలా వండాలి ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. అంటే నేను వండే విధానం అనమాట. మాకు మా అమ్మగారు ఎలా వండేవాళ్ళు చూసేవాళ్ళం అనమాట. అట్లాగా మేము పెద్ద అయ్యాక మేము నేర్చుకున్నాము. మా అమ్మగారు అయితే నేర్పించలేదు, మేము నేర్చుకున్నాము. ఆవిడ వండే విధానం మేము గుర్తు తెచ్చుకొని అలా మేమైతే నేర్చుకున్నాము. ఇది అంటే ఇప్పుడు నేను వండే విధానం ఏ ఊరు స్టైల్ అనేది నాకైతే తెలీదు. నేను వండేది మాత్రం విజయవాడ అనమాట. సో చేపలైతే నేను కేజీన్నర తెచ్చాను. జనతో కలిపి కేజీ ఏడు వందలు ఉంది. అయితే జన తీసేయగా కేజీన్నర వేసుకోండి. తెచ్చుకున్న చేపలు శుభ్రంగా ఒక మూడు నాలుగు సార్లు కడిగేయాలన్నమాట. ఇలా వాటర్ లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత తీసుకోవాలి. తీసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అంటే నేను కళ్ళుప్పు వేయను, నాకు కళ్ళుప్పు అలవాటు లేదనమాట. సాల్ట్ వేస్తాను నేను దేంట్లో అయినా కూడా. కొంచెం సాల్ట్ అంటే ముక్కలకి సరిపడా మాత్రమే వేసుకోవాలి ఫస్ట్. మరీ ఎక్కువ వేసుకుంటే ముక్కలకి ఉప్పు ఎక్కువ పట్టేసి కసుంగా ఉంటుంది అనమాట, ఉప్పుగా ఉంటుంది ముక్క మనం కూర వండిన తర్వాత తినేటప్పుడు. అందుకనే ముక్కలకి సరిపడా మాత్రమే సాల్ట్ అయినా కళ్ళుప్పు అయినా వేసుకోవాలన్నమాట. అట్లాగే రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. మూడు స్పూన్లు వేస్తున్నాను నేనైతే. అంటే చింతపండు పులుపు టమాటా వేస్తాం కదా గుజ్జు కోసం, అందుకని మూడు స్పూన్లు వేసాను. కొంచెం కారం కారం తక్కువ తిన్న వాళ్ళైతే రెండు స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఈ అట్లాగే ఆయిల్ ఒక మూడు మూడు స్పూన్లు వేస్తాను, లోతు స్పూను. ఈ స్పూన్ అందరిళ్ళల్లో ఉంటుంది నాకు తెలిసి. దీంతో మూడు స్పూన్లు ఆయిల్ వేస్తాను అనమాట. వేసిన తర్వాత ఇది బాగా కలిపేసి ఒక అరగంట అయినా పక్కన పెట్టేయాలి అలాగా, ఇంకా ఏం కదపకుండా. ఈ ఉప్పు, కారం, పసుపు, నూనె కలిపింది బాగా కలపాలి ముక్కకు పట్టేంత వరకు. కలిపేశాక పక్కన పెట్టుకోవాలి. పెట్టేశాక ఇంకా మనం ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవటం, మసాలా రెడీ చేసుకోవటం చేసుకోవాలన్నమాట. చింతపండు అయితే నేను ఒక పెద్ద నిమ్మకాయ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను ఇందులో వేయటానికి. అది నానేలోగా మనం ఏంటంటే ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కోసుకొని మిక్సీ చేసుకోవాలి. ఏ వేటిగాటి సపరేట్ ఉంచాలన్నమాట. టమాటా విడిగా మిక్సీ పట్టుకోవాలి, ఉల్లిపాయ విడిగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్లా వద్దు, కొంచెం కచ్చాబిచ్చాగా చేసుకోవాలి. అట్లాగే కొబ్బరి, కొంతమంది పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, కొంతమంది ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. నేను మీడియంగా ఉన్నది వెనకాల తొక్కు చెక్కేసి అది గ్రైండ్ చేశాను కొబ్బరి తురుము కింద, కొబ్బరి పౌడర్ కింద.
అయితే షాపుల్లో కూడా రెడీమేడ్గా అమ్ముతారు కొబ్బరి పౌడర్, అంటే కొబ్బరి తురుమన్నా కూడా అమ్ముతారు. నేనైతే ఇంట్లో కొబ్బరి నేను వేస్తాను అనమాట. అట్లా కొబ్బరి కూడా రెడీ చేసుకోవాలి. చేసుకున్నాక మిగతాయి మసాలా మసాలాలు నేనైతే ప్యాకెట్లే వాడతాను. జీలకర్ర ప్యాకెట్, ధనియాల పౌడర్ ప్యాకెట్, దా చెక్క లవంగాయ మాత్రం నేను తెచ్చుకొని బాగా ఎండబెట్టుకొని అప్పుడు మిక్సీ పట్టుకుంటా పౌడర్ కింద. అది ఒక గాజు గ్లాస్లో గాజు కప్పులో వేస్తాను అనమాట. ఇట్లా కొబ్బరి అయితే ఇలా తీసేసుకోండి. ఇలా తీసుకొని చిన్న ముక్కల కింద, అలాగే వేసేస్తే మిక్సీ గిన్నె ఇరిగిపోద్ది. చిన్న ముక్కల కింద కోసుకొని అట్లా వేసుకోండి. ఇలా అన్ని రెడీ పెట్టుకోవాలి. యాలక్కులు మూడు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇట్లా పచ్చిమిర్చి కరివేపాకు. ఇది మాత్రం ఉడికేటప్పుడు వేయాలన్నమాట. పచ్చిమిర్చి కరివేపాకు ముందు వేయకూడదు, కొత్త కొత్త ఉడికిద్ది కదా అప్పుడు వేయాలన్నమాట. వేసిన తర్వాత ఇవన్నీ ఆ ముక్కల్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు ముక్కల్లో కలిపేసుకొని బాగా పట్టించాలి, తిప్పాలి. మళ్ళీ ఈ మసాలాలు మనం రెడీ చేసుకున్న మసాలాలన్నీ ముక్కల్లో వేసేసి బాగా తిప్పి అప్పుడు చింతపండు పులుపు పోసుకోవాలి. పోసి ఇంకా స్టవ్ మీద పెట్టేయటమే అనమాట. స్టవ్ మీద పెట్టిన తర్వాత మనం చింతపండు పులుపు వేస్తాం కదా, ఆ పులుపుకు తగ్గట్టు మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. ఇందాక వేసుకున్నది ముక్కకు పట్టేటట్టు, ఇప్పుడు వేసుకునేది ఏంటంటే పులుసుకి. అప్పుడు సాల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట. ముక్కకైనా పులుసుకైనా కరెక్ట్గా ఉంటుంది. అట్లా వేసుకోవాలి. ఒకవేళ ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంతసేపు చూసారంటే కనుక కొంచెం నా వీడియో వర్త్ అయిందని అనుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఒకవేళ షేర్ చేస్తే షేర్ చేయండి మీకు నచ్చితే, అంటే మీకు వర్త్ అవుతుంది అనుకుంటే. ఓకే, ఇట్లా ఎవరన్నా ట్రై చేసి ఉన్నా లేదంటే ట్రై చెయ్యాలి అనుకున్నా కూడా నాకు కింద కామెంట్ పెట్టండి. కొబ్బరి అయితే నేను రెండు ముక్కలు తురిమాను కదా, కానీ ఒక చిప్ప మాత్రమే, అదే ఒక ముక్క మాత్రమే వేసాను. రెండు ముక్కలు వేసాను కదా తురిమి, అది ఒకటి మాత్రమే వేసాను. అంటే సగం పౌడర్ వేసాను, సగం పౌడర్ వేయలేదన్నమాట. కంప్లీట్గా ఎక్కువ వేసుకున్నా కూడా కూర అనేది నొరగొచ్చేసిద్ది, మనకి నిలవ ఉండదు ఎక్కువగా. అందుకని కొబ్బరి కొంచెమే వేసుకోవాలి. ఇట్లా మొత్తం కలిపేసుకున్నాక స్టవ్ మీద పెట్టేసుకోవటమే. నా స్టైల్లో అయితే నేను ఇలాగే వండుతాను. కొంతమంది అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి నూనెలో వేయించేసి చేప ముక్కలు వేసి మసాలా వేసి చేస్తారు. నాకైతే చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటు. మేమందరం మా ఇంట్లో వాళ్ళందరం కూడా మేము ఇలాగే వండుకుంటాం అనమాట. చక్కగా బాగుంటుంది టేస్ట్ అనేది, కలగూరలాగా ఉంటుంది అనమాట. మనం కలగూర ఎలా వండుతాం అన్నీ కలిపేసి స్టవ్ మీద పెట్టేస్తాం కదా, సేమ్ ఇది కూడా అంతే అనమాట. కలగూరలాగా వండుతాను నేనైతే.
ఈ వీడియో ఎవరికన్నా నచ్చితే కనుక లైక్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి. ఇంకా మంచి మంచి వంటకాలు చేయాలనే నేను కోరుకుంటున్నాను. అంటే మీ సపోర్ట్ ఉంటేనే కదా నేను కొత్త కొత్త వంటకాలు అనేది చేయడానికి ట్రై చేస్తాను. సో ఒక లైక్ చేశారంటే ఆ లైక్ వల్ల ఈ వీడియో పది మందికి అయితే షేర్ అవుతుంది అనమాట. నేను చేప ముక్కకి ఎప్పుడైనా కూడా కళ్ళు అనేది తీయించేస్తాను. ఎందుకంటారేమో, మనం చేప వండేది ఎవరో తినేది ఎవరో చేపకు తెలిసిద్ది, చేప చూసిద్ది అని పెద్దలు అనేవారు. నాకు అందుకే భయం అనమాట. ఫస్ట్ నుంచి కూడా నేను చేపకైతే కళ్ళు తీయించేస్తాను చేయించిన చోటే. నేను తెచ్చిన చేప ఏంటి అని మీరు అనుకోవచ్చు, రాగండి. నేను తెచ్చిన చేప పేరు రాగండి. రాగండి చేప తెచ్చాను. మాకు చేప రాగండి ఎంత వేసారంటే కేజీ వచ్చి నూట తొంభై రూపాయలు వేశారు. అంటే చేప చేసిస్తారు కదా దాంతోపాటే అనమాట. చేసి ఇచ్చినందుకు కేజీ నూట తొంభై రూపాయలు చొప్పున వేశారు. అదే మనం మాకైతే విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర, అదే బీసెంట్ రోడ్డు బీసెంట్ రోడ్డు దగ్గర చేపల మార్కెట్ ఉంది. అక్కడికి వెళ్తే కేజీ వంద రూపాయల నుంచి నూట పది నూట ఇరవై వరే నూట ఇరవై వరకే అనమాట రేట్ అనేది. నూట ఇరవై ఫైనల్. పెద్ద చేపలు అయితే కేజీ నూట ఇరవై అనమాట. కొంచెం చిన్న చేపలు చిన్న సైజు అయితే కనుక కేజీ వంద రూపాయలు తీసుకుంటారు. ఎప్పుడన్నా అంటే అక్కడ మినిమము ఐదు కేజీలు ఇస్తారు చేప, అంతకన్నా తక్కువ ఇవ్వరు అనమాట. మనం తెచ్చుకునేది ఏంటంటే కేజీన్నర రెండు కేజీల లోపే కదా, అక్కడ అలా ఇవ్వరు. అందుకనే ఒక పది రూపాయలు ఎక్స్ట్రా అయినా కూడా మేము ఇక్కడే తెచ్చుకుంటాము. ఎప్పుడన్నా చుట్టాలు వచ్చినప్పుడు మేము అలాగా బీసెంట్ రోడ్డు వెళ్ళి ఐదేసి కేజీలు తెచ్చుకుంటాము. మూడు కేజీల చేపలు పులుసు పెట్టుకున్న చుట్టాలకి మాకు రెండు కేజీల చేపలు ఫ్రై కింద చేస్తాం అనమాట. అందుకని అక్కడైతే అక్కడే బెస్ట్. బీసెంట్ రోడ్లో కేజీ చక్కగా వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలకి వస్తుంది. ఇక్కడ ఏంటంటే రేట్ ఎక్కువ అనమాట, చేత కూలితో సహా తీసుకుంటారు. చేప నూట ఇరవై రూపాయలు చొప్పున వేసుకున్నా ఇంకా ఎక్స్ట్రా చాలా తీసుకుంటున్నారు అనమాట. కేజీ నూట తొంభై అంటే మామూలు విషయం కాదు, రేట్ ఎక్కువనే చెప్పొచ్చు. నాకైతే ఇది కేజీ ఏడు వందలు ఉంది కదా, మూడు వందల ఇరవై రూపాయలు తీసుకున్నారు ఈ చేపకైతే. దాన్ని బట్టి లెక్కేసుకోండి ఎంత పడింది ఏంటి అనేది. ఆయన లెక్కేసేటప్పుడు మాత్రం నాకు చూపించారు ఆయన కేజీ నూట తొంభై రూపాయలు అని చెప్పి. ఇట్లా కూర అయితే అయిపోయిందండి. ఏంటంటే కొత్తిమీర అయితే వేయలేదు, కొత్తిమీర కంపల్సరీ వేస్తాను. నాది ఫ్రిడ్జ్ రిపేర్ రావడం వల్ల కొత్తిమీర వేయలేదు అనమాట.